మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
శ్రీవేంకటాచలాధీశం శ్రియాద్యాశ్రితవక్షసం శితచేతనమందారం శ్రీనివాసమహం భజే. అష్టలక్ష్మీ సమేతాయ అష్టైశ్వర్యప్రదాయినే శ్రీమన్నారాయణాయాస్తు స్వామినే నిత్యమంగళం. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు చాలా పర్వదినం, ముక్కోటి ఏకాదశి. భగవంతుణ్ణి ఆరాధించడానికి ప్రధానమైన ఏకాదశులు 24, అందులో ఇంకా ప్రధానమైనవి 4. ఆ నాలుగిటిలోనూ కూడా చాలా ఉత్తమోత్తమైంది ఈ ముక్కోటి ఏకాదశి. ఈరోజు స్వామి పాలకడల నుండి తాను పరమపదానికి తాను బయలుదేరుతాడు, ఏం చేస్తాడు ఉత్తర ద్వారం నుంచి. ఆ ఉత్తర ద్వారం దగ్గర ముక్కోటి దేవతలు స్వామి దర్శనం చేసుకుంటారు. మనం కూడా ముక్కోటి ఏకాదశి నాడు స్వామి దర్శనం చేసుకుంటే సకల పుణ్యాలు కలిగి సకల దోషాలు పరిహారంగా అవుతాయి. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి చాలా విశేషమైనది. ప్రధానమైన దివ్యదేశాలైన పెరియ పెరుమాళ శ్రీరంగంలోను, అలాగే మనకి తిరుమల వెంకటేశ్వర స్వామి వారికి సన్నిధిలోను, అదేవిధంగా మన దగ్గరలో ఉండే భద్రాచల క్షేత్రంలోనూ విశేషంగా జరుగుతుంది. ఎందుకంటే భద్రాచల క్షేత్రంలో ఉన్న స్వామి వైకుంఠనాథుడని, అలాగే శ్రీరంగనాథుడు పరమపదనాథుడని, అర్చావతారంలో మొదటి మూర్తి శ్రీ వెంకటేశ్వర స్వామిని. ఈ విధంగా ఆ క్షేత్రాలు విశేషంగా జరుగుతుంది. మన అష్టలక్ష్మి దేవాలయంలో సాక్షాత్ శ్రీమన్నారాయణుడే కాబట్టి ఆ స్వామి కూడా విశేషించి వైకుంఠ ఏకాదశి సందర్భంగా విశేషమైన పూజా కార్యక్రమం జరిగాయి. వేలాది మంది భక్తులు ఉదయం నుంచి దర్శనం చేసుకుంటున్నారు. మనం 7 ద్వారాలు, ప్రధానమైన ద్వారాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక్కొక్క ద్వారానికి ఒక్కొక్క పేరుతోటి ఆ ద్వారానికి భక్తులు ఆనందంగా దర్శనం చేసుకున్నారు. పరమపద మండపంలో ఈరోజు విశేషంగా పూజా కార్యక్రమం జరుగుతున్నాయి. ఈ రోజు నుంచి మా అష్టలక్ష్మి దేవాలయంలో ప్రత్యేకమైన కార్యక్రమం ప్రారంభం కాబోతోంది. అదే సహస్ర దీపాలంకరణ. ప్రతి శుక్రవారం నాడు సాయంకాలం 7 గంటలకి సహస్ర దీపాలంకరణలో స్వామివారు వేయించేసి ఉండి చక్కగా దివ్యమైన దర్శనాన్ని అనుగ్రహిస్తారు. భక్తులంతా సేవించుకుని వైకుంఠ ఏకాదశి సందర్భంగా దర్శించుకున్న భక్తులందరికీ అనేక అనేక విశేషమైన భగవంతుని యొక్క ఆశీస్సులు సదా మీరు ఆనందదాయకంగా వర్ధిల్లాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. అష్టలక్ష్మి దేవాలయం వైకుంఠ ఏకాదశి మహా వైభవంగా జరుగుతుంది. మీరు చూస్తున్నారు, భక్తులందరూ కూడా ఉదయం 4 గంటల నుంచే స్వామివారి దర్శనానికి వేయించేశారు. భక్తుల సౌకర్యార్థం దేవాలయ కమిటీ వారు చక్కటి అరేంజ్మెంట్స్ కూడా చేశారు. ఇవన్నీ కూడా ఉంటూ కూడా మధ్యాహ్నం మనకి ఇప్పుడు 12 గంటలకు భోజనం మన ప్రసాద కైంకర్య కారణం ఉంది. సుమారు 4000 నుంచి 5000 వరకు ఈ ప్రసాద కైంకర్యంలో కూడా పాల్గొంటారని భావిస్తున్నాము. జై శ్రీమన్నారాయణ.
మాకు కూడా ఈ గుడికి వస్తేనే ఎంతో మంచి ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము అంబర్పేట నుంచి వచ్చాము. అవునా, అంత దూరం నుంచి వచ్చాము. కానీ చాలా బాగుంటుంది, బాగా చేస్తారు కూడా.
అదే ముక్కోటి ఏకాదశి గురించి కొంచెం మీకు తెలిసిన మాటలు
మంచి ముక్కోటి ఏకాదశి అంటే ఇక విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనది కదా ఇది. ఆ రోజు ఇక పొద్దున్నే ఉపవాసం ఉండేవాళ్ళు పొద్దున్నే లేచి స్నానాలు చేసి మార్నింగ్ ఈవినింగ్ దాకా ఉపవాసాలు ఉండి మళ్ళీ రేపు ద్వాదశికి ఉపవాసం. ఇక దేవుడి భక్తితోనే ఉంటూ చాలా ఆనందంగా హ్యాపీగా.
చాలా ఆనందంగా దేవుని ఆశీస్సులు అందరికీ.
ఈ
వెంటనే హిందూ వాహిని ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఇందులో అప్లోడ్ చేసే వీడియోలను లైక్, కామెంట్ అండ్ షేర్ చేస్తూ ఉండండి.